ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న తెలుగు క్రైస్తవ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మీతో ఒక మాట, అలాగే ముఖ్యంగా దైవజనులైన హనీ జాన్సన్ గారికి కూడా ఒక ప్రేమపూర్వకమైన మనవి తెలియచేయాలని నేను ఈ రీతిగా ముందుకు రావడం జరిగింది. హనీ జాన్సన్ గారు మొన్నటి దినమున అమ్మతేజ గారి యొక్క బోధను, ఆయన యొక్క విధి విధానాలను ఖండిస్తూ అవి వాక్యానుసారం కాదు అని నిరూపించే క్రమంలో ఈ యొక్క హనీ జాన్సన్ గారు చేసిన వ్యాఖ్యలు కానీ కొన్ని ప్రతిపాదనలు కానీ అవి ఎంత మాత్రం లేఖనాలకు అనుకూలమైనవి కావు అని నేను కూడా హనీ జాన్సన్ గారు చేసిన ఆ యొక్క వ్యాఖ్యానాలు, విధానాలు వాక్యానుసారం కాదని ఖండించడం జరిగింది. ఆ యొక్క ఖండన వీడియోలో కూడా నేను హనీ జాన్సన్ గారు మీరు తెలియచేసినవి వాక్యానుసారమని మీరు నమ్మితే ఖచ్చితంగా ప్రేమపూర్వకం చర్చ చేద్దాం రండి అని పిలవడం కూడా జరిగింది. అయితే గమనించండి, ఇక్కడ అమ్మతేజ గారి కోసం నేను మాట్లాడుతున్నాను అన్నట్లుగా, అమ్మతేజ గారిని సమర్థిస్తున్నట్లుగా చాలా మంది నా మీద అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. గమనించండి, అమ్మతేజ గారికి కానీ నాకు కానీ ఎటువంటి సంబంధం లేదు, ఆయనకి నాకు ఎటువంటి ముఖ పరిచయం లేదు, కనీసం ఫోన్లో కూడా ఇంతవరకు మాట్లాడడం కూడా జరగలేదు. ఇది సత్యము, అందరూ గమనించండి. ఇంతకు ముందే నేను నా వీడియోలో చాలా స్పష్టంగా అమ్మతేజ గారిని కూడా ఖండించి మాట్లాడాను. కనుక ప్రేక్షకులు, ముఖ్యంగా తెలుగు క్రైస్తవ ప్రజలు అబద్ధ ప్రచారాలు చేస్తున్న వారి యొక్క మాటలు నమ్మద్దని మనవి చేస్తున్నాను. ఇరు పక్షాల వారిలో కూడా ఉన్న లోపాలను, వాక్యానికి వ్యతిరేకమైన విషయాలను చాలా స్పష్టంగా ఖండించాము. ఎందుకంటే visranth Christian మినిస్ట్రీస్ అనేది ఎవరి విషయంలో కూడా మొహమాటం లేకుండా స్పష్టంగా సత్యాన్ని తెలియజేసి ప్రతి ఒక్క బోధను లేఖన కాంతిలో పరిశీలించి సత్యమును తెలియచేయుట, అసత్యమును ఖండించుట అనేది వీసీఎం యొక్క ముఖ్య దర్శనం. కనుక ఈ యొక్క అబద్ధ ప్రచారాలను నమ్మద్దని మనం చేస్తున్నాను. కాబట్టి అమ్మతేజ గారిని ఖండిస్తారో లేకపోతే మరొక వ్యక్తిని ఖండిస్తారో అది వారి యొక్క వ్యక్తిగత విషయం, అది వారి యొక్క అభిప్రాయం. అయితే వీరు అమ్మతేజ గారిని ఖండిస్తూ ఆత్మవరాలు ప్రస్తుతం లేవు, ఆత్మవరాలు కలిగిన దైవజనులు అంటూ ఎవరు లేవు, ఆత్మవరాలు మొదటి శతాబ్దంలోనే ఆగిపోయాయి అని ఇటువంటి వాక్యానికి వ్యతిరేకమైన ప్రతిపాదనలు చేశారు. కనుక అలాగే ముఖ్యంగా హనీ జాన్సన్ గారి ఆత్మపత్రిక చూపిస్తూ ఈ రీతిగా స్వస్థతలు అనేవి ఆగిపోయాయి, ఇప్పుడైతే కేవలం దేవుడు సంఘం ద్వారా చేస్తాడు కానీ ప్రత్యేకమైన వరాలు కలిగిన దైవజనులు అంటూ లేరు అని ఒక కొత్త ప్రతిపాదన తీసుకుని వచ్చారు. కాబట్టి హనీ జాన్సన్ గారిని నేను చాలా సూటిగా ప్రేమపూర్వకంగా పిలిచాను. హనీ జాన్సన్ గారు రండి, ప్రేమపూర్వకమైన చర్చ చేస్తే క్రైస్తవ ప్రపంచానికి సత్యం ఏంటో తెలుస్తుందని నేను చాలా స్పష్టంగా తెలియచేయడం జరిగింది. అయితే హనీ జాన్సన్ గారు ఇప్పటి వరకు ఏమాత్రం స్పందించలేదు. కాబట్టి హనీ జాన్సన్ గారిని నేను ప్రేమపూర్వకంగా మరొకసారి పిలుస్తున్నాను. ఎందుకనంటే రెండు సార్లు వీడియో పెట్టి లైవ్ పెట్టి ఇదిగో ఈ యొక్క ఆత్మవరాలు ఆగిపోయాయి, ప్రస్తుతం సంఘంలో కృపావరాలు లేవు అని అన్నట్లుగా అనేకమైన మీకు అనుకూలమైన వచనాలు చూపించి ఆత్మవరాలు ఇప్పుడు లేవు అని మీరు మాట్లాడారు. అంతేకాకుండా మీరు మీ టీంతో కలిసి చేసిన ఆ లైవ్లో కూడా చాలా విపరీతమైన వ్యాఖ్యలు చేశారనే విషయాన్ని కూడా నేను ఇంతకు ముందే తెలియజేశాను. కాబట్టి ఇవన్నీ లేఖనాలకు వ్యతిరేకం. కాబట్టి హనీ జాన్సన్ గారు క్రీస్తు సమాజంలో స్పష్టత రావడం చాలా అవసరం కనుక కాబట్టి మరొకసారి నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, ప్రేమపూర్వకంగా చర్చ చేద్దాము, ఏది సత్యమో క్రైస్తవ లోకానికి తెలియచేద్దాము. ఇక్కడ అమ్మ తేజ లేకపోతే షారున్ ప్రవీణ్ గారు వారు మ్యాటర్ కాదు. ఒకవేళ కృపావరాల పేరిట చాలా మంది మోసాలు గారడీలు చేయొచ్చు, అది వేరే విషయం. ప్రస్తుతం మన అంశము కృపావరాలు కలిగిన దైవజనులు ప్రస్తుత తరంలో ఉంటారా ఉండరా? అసలు కృపావరాల విషయమే లేఖనాలు ఏం చెబుతున్నాయి? ఆత్మవరాలు మొదటి శతాబ్దంలో ఆగిపోయాయని చెప్తున్నాయా, లేకపోతే ఇప్పటికి కూడా కృపావరాలు ఉన్నాయని లేఖనాలు తెలియజేస్తున్నాయా? కాబట్టి ఆ విషయమే మనం ప్రేమపూర్వకంగా చర్చ చేయడము చాలా అవసరం కనుక మరొకసారి హనీ జాన్సన్ గారిని నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కాబట్టి హనీ జాన్సన్ గారు ఈ విషయమే మీరు స్పందిస్తారని నేను ఆశిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. క్రీస్తు సమాజమా, ఈ సమయంలో మీరంతా గమనించాల్సిన విషయము, ఈనాడు క్రీస్తు సమాజంలో ఆత్మవరములను గూర్చి ఎంతో గలిబిలి జరుగుతుంది. ఒకవైపు ఆత్మవరాలు నిలిచిపోయాయని కొంతమంది, ఒకవైపు ఆత్మవరాలు ఇప్పటికీ ఉన్నాయని మరికొంతమంది. అందుచేత ఇలా వాదోపవాదాలు ఎవరికి వారి కౌంటర్ వీడియోలు చేసుకుంటే సత్యము తేలదు, ప్రజలకు సత్యం అర్థం కాదు, ప్రజలు అస్పష్టతలోనే గలిబిలిలో ఉండిపోతారు. గనుక మన దేవుడు అల్లరికి కర్త కాడు, కన్ఫ్యూజన్కి కర్త కాడు. గనుక స్పష్టత అనేది ప్రభు ఇస్తాడు. గనుక ఈ యొక్క అంశం మీద మాట్లాడుతున్న ఇరు వర్గాల వారు కూర్చొని చర్చిస్తే ప్రేమపూర్వకమైన చర్చ ద్వారా ఖచ్చితంగా సత్యం బయలుపరచబడుతుంది. అపోస్తుల కార్యాలను మనం చదివితే సున్నతిని గూర్చి వారికి వాదం వచ్చినప్పుడు అపోస్తులందరూ కూర్చొని వారు అక్కడ చర్చించడం మనం బైబిల్లో చూస్తాం. అందుచేతనే ఈరోజు మరల ఈ అంశం మీద చర్చిస్తే సత్యం బయలుపరచబడుతుందని నేను హనీ జాన్సన్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. గనక హనీ జాన్సన్ గారి ఫాలోవర్స్ మిగిలిన వారు మీరు హనీ జాన్సన్ గారికి ఈ విషయం మరొకసారి తెలియచేసి జ్ఞాపకం చేయాలని మనవి చేస్తున్నాను. దేవుడు సార్వత్రిక సంఘంలో, ముఖ్యంగా మన తెలుగు క్రైస్తవ సమాజంలో స్పష్టత ఇచ్చునుగాక. ఆమేన్. Praise the Lord.